మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను హడల కొడుతున్నాయి ఇప్పటికే ఆ మహల్ ముప్పై నాలుగు మందిని పొట్టని పెట్టుకున్నా ఈ హత్యలకు ఎవరో తెలియక పోలీసులు తరలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దెయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్లు భయపడిపోతున్నారు జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది మీటింగ్ అని పిలిచి ఈ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఏమైపీ రావడం ఎంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చెక్ కిచే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఏయ్ ఫైల్ వచ్చిందిరా మనిషి నువ్వా నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపెడుతున్న బూత్ బంగ్లా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రామ్ పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం కండక్ట్ చేసి అందులోంచి సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా అంతా టీవీలకి అత్తుకుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి దారాజు లాగా ఇచ్చేసారు కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ ఎంత మంది భయం లేని వాళ్ళు భయపడ్డానికి దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ లబ్ధా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ డైరెక్టర్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏర్తను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటే స్టాండ్ మీరేంటి ఖైదీల చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంప్రెట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పుడే లేచిపోతుందండి ఈడ రిసెక్ట్ చాలు వాళ్ళ చాలా విషయం ఉంది బోలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ హెడ్ గట్రా చెప్తున్నాను వాడి నుండి సార్ తెందే హదే బ్యాష్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఆహ్ ఎక్కించుడు ఆ ఈడ శ్రష్పూర్తి ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే బెళ్ళ పలి అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం చేదు ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా పేరు పేరు చెప్పట్లేదు చూద్దాం పండుగాడు ఈడుగలం పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు పేరు పక్కన పెట్టి అసలు ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవర ప్రసాద్ ఏడుకొండల వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసులవాడ ఆపద ముక్కులవాడు అల్వేలిమండలి సమేత గోవింద పద్మావతి సమేత తిరుచానూరు గ్రామ దేవత గోవింద అఖిలాంగ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానందమర్థ సద్గురు సాయినాథ్ గోయిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయాను సార్ ఎవరు నా నాయనమ్మ మీ నాయనమ్మ బతికి ఉందా ఆ ఉంది సార్ నిన్ను నేను ఆయనమ్మ కొంటు చెప్పలేదు గోల్డ్ అది క్లాస్ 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 ఈ కేసు నేను డీల్ చేస్తా అదేంటమ్మా పేరు రాయకుండా సు అందులో సో నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరు అంటే మీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాలే త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పెరిచా నాకు ప్రాబ్లం లేదు ఆ వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ అబ్బా స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి సుందరే పిలవచ్చుగా బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ సార్ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన్ వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలోగానే కనపడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఎలాంటి మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యులెక్టెడ్డా లుంగీ ంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడ్ గుంటూరు జిల్లా పేద కోర్పాటు శివుడ్ నీ పేరుకి నీ పెర్సనాలిటీ కి ఏమైనా సంబంధం ఉందా ఆ దైయ్యాన్ని చూశామంటే భయపడి చచ్చి ముందు ముందు పాల్గో దయ్యం అనే దాని గొంతు నొక్కి పిసుకుతే భయం అనేది కాల్తో అంతా మనిషి చూడగలరు మీరు అదృష్టం లోపల రాయరు కూడా లేదు యా యువర్ స బాబుకి తెలుసు థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఏంటి క్రియేటివ్ డైరెక్టర్ వాటికి డ్రైవర్ లేదు వన్ సార్ చేసిన నేను కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని చెప్పాను కదా సార్ నా వేదో తనయా ఓ రాజా బిడ్డలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచిలర్ నే సృష్టి టైం ఉందండి సృష్టి కార్యం అంటే నువ్వు శాంతించి బిడ్డా పట్టలో ఉన్నావు నేను పెట్టనండి మరి గడపండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఓ దాను మీరే కలిపి చదివా నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా బాబు రోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఆజ్ఞలు ఉంటే పాయసం కూడా పాయసం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటా వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక ఆమె దావేదో తనయా ఓ రాజా గొర్రే అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా అదే పేరా గానీ ఈ సైజ్ ప్రైజ్ కూడా యా సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకోని సీట్ లో కూర్చోాలా అలాగే సూపర్ మా నెక్స్ట్ నెక్స్ట్ హాయ్ సార్ దిస్ ఇస్ బార్బీ హాయ్ హాయ్ అయ్య బార్బీ ఏంటి బల్లిగుడ్లు వేసుకుని తెగ చూసేస్తున్నావు డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరమా పిల్లల క్వశ్చన్లు అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షో లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా నాలుగో రోజు మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు నాకు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవరు కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహన్ ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్ లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గది ఈ మూడు ప్లేస్ లోకి ఎవ్వరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ ఎస్ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపడ్డం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవడం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవడం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా కూరపాడు శివుడు అడుగెట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్ని అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తాయి పద ఓం పక్క పక్క అయిన నువ్వే నన్ను గెలిపించాలా కదా శివుడు సర్లే లొకేషన్ బలే ఉంది కదా పెద్దవా భయపడ్డారు కదా బిడ్డ ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకుండి నువ్వు రక్షకుడులా లేవో రాక్షసుడులా ఉన్నావు ఒక పది రూపాయలు ఇస్తాను కేటాయించుకో Ha ah. ah. ha చెప్తుంది మీ ప్రాణాలు జాగ్రత్త నువ్వు పాత్ర లింగి పంచోడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా ఎక్కడ వేసుకుని తక్కువ నేర్పు పండగ చేసుకుంటారు పాటలు అంటే పాటలు మూడు కొట్లు దేదానే వీళ్ళు ఏదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే కొట్టుకోదు వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబ్బులు మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటాయి కదా ఏమి నవ్వండి మీరు కదా చూస్తే జోడ్సుకొని చెప్పాయి